Akshaya Tritiya ఈ పేరు వినగానే మగువలందరికీ గుర్తుకొచ్చేదే bangaram. ఎంత కష్టమైనా ఒక రవ్వంతైనా bangaram కొనాలి అని చాలామంది నమ్ముతుంటారు. వైశాఖ శుద్ధ తదియనే అక్షయ తృతీయగా జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో మే 10వ తారీఖే akshayatritiya. ఈ రోజునే సింహాచల వరాహ నరసింహస్వామి వారి చందనోత్సవం కూడా జరుగుతుందండోయ్. స్వామివారు భక్తులకు నిజరూప దర్శనం ఇస్తారు. మరి ఇంతటి విశిష్టమైన akshayatritiya దాని గురించి విశేషాలు తెలుసుకుందామా? పరశురాముని జన్మదినం akshayatritiya. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం akshayatritiya. త్రేతాయుగం మొదలైన దినం akshayatritiya. shrikrishna తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినం akshayatritiya. vyasamaharshi mahabharatam ను vinayaka సహాయంతో రాయటం మొదలుపెట్టిన దినం akshayatritiya. సూర్యభగవానుడు అజ్ఞాతవాసములో ఉన్న పాండవులకు akshaya పాత్రని ఇచ్చిన దినం akshayatritiya. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ mahalaxmiతో సమస్త సంపదలకు సంరక్షణిగా నియమింపబడిన దినం akshayatritiya. ఆదిశంకరులు కనకధారాస్తవంను చెప్పిన దినం akshayatritiya. annapurna తన అవతారాన్ని స్వీకరించిన దినం akshayatritiya. droupadiని shrikrishna dusshasana బారి నుండి కాపాడిన దినం akshayatritiya. akshayatritiya నాడు మంచి పనులు చేపట్టడం అనేది మన పూర్వీకులు చెప్పారు. మంచి పనులంటే కేవలం bangaram కొండమే కాదండి. మామూలుగా akshayatritiya అనేది మనకి వేసంకాలంలో వస్తుంది. వేసవికాలంలో మనకి కావాల్సిన ఏ వస్తువులైనా, ఉదాహరణకి ఎండలో నడుస్తుంటే చెప్పులు కంపల్సరీ అవుతాయి. పడుకోవాలి అంటే చాప కావాలి, చల్లగా నీళ్లు తాగాలంటే కుండ కావాలి, గాలి రాకపోతే విసనకర్ర కావాలి, వేడి చేస్తే చలవ కోసం మజ్జిగ కావాలి, ఈ ఎండ వేడిమికి తట్టుకోవడానికి బట్టలు కావాలి. ఇలాంటివి ఏ వస్తువులు దానం చేసినా వాటికి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పింది పూర్వీకులు. అంటే పుణ్యకార్యాలన్నీ విహితమైనవే. అందున ఆ రోజు ఓ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనూ మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదని ఒక నమ్మకం.
Akshaya Tritiya నాడు మన చేపట్టిన ఏ పనైనా ఫలితమే అవుతుంది. అక్షయంగా అంటే నిరంతరంగా జన్మలతో సంబంధం లేకుండా మన వెంట ఆ పుణ్యం వస్తూనే ఉంటుంది. అతిథులకు అభ్యాగతులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించము అనేది ఒక నమ్మకం. వస్త్రదానం వల్ల దానికి తగ్గ ఫలితం కూడా లభిస్తుంది. అర్హులకు స్వయం పాకం, దక్షిణ, తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలలో వాటికి లోటు రాదు అంటారు. గొడుగులు, చెప్పులు, విసనకర్రలు, మజ్జిగ ఇలాంటివి ఏమైనా దానం చేయొచ్చు. ముఖ్యంగా ఆ రోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో శ్రేయస్కరం. Akshaya Tritiya అదృష్టం మరియు విజయాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. మరి ఇంతటి చక్కటి Akshaya Tritiya నాడు మనం మంచి కార్యాలని చేపడదామా? నమస్తే.